జై సోమనాథ. సోమనాథ శతకంలోని అరవై రెండవ శతక పద్యం. రచనా తాత్పర్యము సోమనాథ మహర్షుల వారు. నీరు కోడి నీటిలోన మునుగుచుండు, నీరు కోడి నీటిలోన మునుగుచుండు, నీటి చేతే నాడు తడవకుండు, మానవుండి మరుగు సంసారమందుండి మహిలో నీరు కోడి వలెనుండు సోమా, మహిలో నీరు కోడి వలెనుండు సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టిలో నీరుకోడి అనబడు పక్షి దానికి ప్రకృతి సిద్ధంగా జన్మతః ఏర్పడిన జీవిత నియమావళి ప్రకారం నీటిలో నివసిస్తూ సంసారం చేస్తుంది. కానీ దాని సంసారం అయినట్టి నీటిలో తడిసిపోకుండా, అనగా నీటిలో ఏకం కాకుండా తాను నిమిత్తంగా జీవిస్తూ ఉంటుంది. దానికి అవసరమైనప్పుడు స్వేచ్ఛగా ఆకాశంలో ఎగిరిపోతుంది. అంతే, దాని జీవిత ధర్మం తప్పకుండా పాటిస్తుంది. మరి ఈ సృష్టిలో నీవు కూడా మానవుడుగా జన్మించావు. మానవుడి జీవిత నియమావళి అగునట్టి మానవ ధర్మం సంసారంతో పాటు మనోయోగ సాధన కూడా తప్పక ఆచరించాలి. ఆ సాధన కృషితో సిద్ధింప చేసుకుంటే నీకు నచ్చిన రీతిగా ఆలోచనలు, కోరికలు, కల్పితమగు భావాలు, బాధలు లేకుండా సాధనలో నిమిత్త స్థితి కలిగి స్థిరంగా సంసారంలో ఉండి కూడా ఆనంద జీవితం గడపగలవు. నీరు పక్షి నీరుని అంటని విధంగా నీవు నీ సంసారంలో ఉంటూ ఆ బాధలు, దాని రుచి ఏవీ నీకు తెలియకుండా నిమిత్తంగా జీవించగలుగుతావు. అలా జీవించిన నాడే మానవ జన్మ ధర్మ నియమావళి పాటించిన వాడివి అవుతావు. ఈ సత్యం ఎరిగి సృష్టిలో జీవించగలవు. జై సోమనాథ.